మా నినాదం ఒక్కటే, కర్నూలులో న్యాయ రాజధాని ఏర్పాటు చేయటమే అంటూ సీమవాసులు కదం తొక్కారు. దీనిలో భాగంగా ఎస్టీబీసీ కళాశాల మైదానంలో ఏర్పాటు చేసిన భారీ బహిరంగ సభకు ప్రజలు భారీగా తరలివచ్చారు. ఈ సందర్భంగా శ్రీబాగ్ ఒప్పందం ప్రకారం కర్నూలులో హైకోర్టు ఏర్పాటు చేయాలంటూ మంత్రులు పెద్దిరెడ్డి, బుగ్గన, అంజద్ బాషా, జయరాం, ఉషశ్రీచరణ్, ఎమ్మెల్యేలు శ్రీకాంత్ రెడ్డి, అనంత వెంకట్రామిరెడ్డి, కేతిరెడ్డి పెద్దారెడ్డిలతో పాటు ఎమ్మెల్సీ ఇక్బాల్ తదితరులు మద్దతు తెలిపారు. 6 దశాబ్దాలుగా ఇచ్చిన మాటను నెరవేర్చడాన్ని పాలకులు నిర్లక్ష్యం చేసిన 2020లో సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజల అభీష్టం మేరకు జీఎన్ రావు కమిటీ నివేదిక ఆధారంగా కర్నూలులో హైకోర్టు ఏర్పాటుకు సంకల్పించినందుకు జేఏసీ అధ్యక్షుడు విజయ్ కుమార్ రెడ్డి హర్షం వ్యక్తం చేశారు.
నన్ను నా తల్లి రాయలసీమ తాకెళ్తే కుందేళ్ళు కుక్కల ఎంట పడ్డాయంట.
ఈ రోజు ఒక గొప్ప నిర్ణయము. ఈ నిర్ణయం ఏ విధంగా వచ్చింది? 100 సంవత్సరాల క్రితము వెనుకబడిన రాయలసీమ ప్రాంతము ఆంధ్ర రాష్ట్రంలో మరి విలీనమయ్యే దానికోసము ఆ రోజు ఏదైతే ఒప్పందం చేసుకున్నారో శ్రీబాగ్ ఒప్పందం మేరకు, అదేవిధంగా స్వాతంత్రం వచ్చిన తర్వాత ఆంధ్ర రాష్ట్రము మరి ఏర్పడిన మేరకు, అదేవిధంగా విశాలాంధ్ర ఏర్పడిన మేరకు, అదేవిధంగా 6 సూత్రాల 6 పాయింట్ ఫార్ములా మేరకు, అదేవిధంగా 8 పాయింట్ల ఫార్ములా మేరకు, అదేవిధంగా జెంటిల్మెన్స్ అగ్రిమెంట్ మేరకు, అదేవిధంగా 2014 సంవత్సరం మన పునర్వ్యవస్థీకరణ జరిగిన తర్వాత పరిణామాల మేరకు ఈ రోజు ఆలోచన చేసి జస్టిస్ శ్రీకృష్ణ కమిటీ కానీ శివరామకృష్ణన్ కమిటీ కానీ వీళ్ళందరూ మేధావులు చెప్పిన మేరకే మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు మనకు సమానమైన సమతుల్యమైన అభివృద్ధి ఉండాలంటే ఖచ్చితంగా మనకు వికేంద్రీకరణ ఉండాలి. వికేంద్రీకరణ బాలంలో ఒక హక్కు, రాయలసీమ హక్కు, కర్నూలు నగరానికి హక్కు ఇక్కడ హైకోర్టు అని చెప్పి ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. మన ప్రభుత్వం కానీ మన ముఖ్యమంత్రి గారు కానీ జేఏసీకి ఇక్కడ ఉన్న యువకులు ఎవరైతే ఉన్నారో యువకుల భవిష్యత్తు, రైతుల భవిష్యత్తు, మన ప్రాంతం భవిష్యత్తు, మన ప్రాంత భవిష్యత్తే కాకుండా మన ప్రాంతానికి సంబంధించిన గౌరవం నిలబెట్టే దానికోసము ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. హైకోర్టు సాధించే వరకు ఈ ఉద్యమం జరుగుతూనే ఉంటుంది. ఖచ్చితంగా హైకోర్టు సాధించి జగన్నాథ్ మీద హైకోర్టు కట్టబోతా ఉన్నామని చెప్పి అనుమతులు పొందమైన మీ అందరు కూడా తెలియజేస్తూ మరొక్కసారి కూడా ఎటువైపు నుంచి కర్నూలుకు వచ్చినా 10 కిలోమీటర్ల నుంచి ఆ హైకోర్టు కనపడే విధంగా కట్టబోతున్నామని చెప్పి తెలియజేస్తూ మీ అందరి మద్దతు ఉండాలా, మీ అందరూ కూడా మీ చల్లని దీవెనలు ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా.